మా అందరూ తప్పట్లు కొట్టాలి. ఎంతో మంచి అవకాశం రిజిస్ట్రార్ గారికి ఈరోజు దక్కింది. టార్చ్ బేరర్ పైకి రండి. ఫోటోలు తీసు. అమ్మా, అందరూ అంత సైలెంట్ గా ఉన్నారంటే తప్పట్లు కొట్టాలి, అందరూ హుషారుగా ఉండాలి. మా Kishore, S K V T physical director Kishore Babu గారు ఎక్కడున్నారు? రండి. ఎంతో సక్సెస్ఫుల్ గా two thousand twenty three twenty four athletic meet arts college ground లో నిర్వహించి అందరికీ ఫ్రీ మీల్స్ పెట్టి.